కర్నూలు ఘోర విషాద ప్రమాదం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటంటే బెల్ట్ షాపులకు సంబంధించి. గతంలో కూడా బెల్ట్ షాపులు ఉండేవి. ఆ తర్వాత వైసీపీ హయాంలోకి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాతనే బెల్ట్ షాపులను మేము రద్దు చేశామని చెప్పి ఓవైపు వైసీపీ చెప్తూ వచ్చింది. బట్ అక్కడ ఇక్కడ బెల్ట్ షాపులు నడిచాయనేది కొంతమంది అప్పుడప్పుడు చెప్తూనే ఉంటారు. సో అది ఒక ఆస్పెక్ట్ అయితే, ఇప్పుడు ఈ ఘటన జరిగిన నేపథ్యంలో మరొకసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్త మద్యం పాలసీ, దాని ద్వారా ఏర్పడుతున్న కొత్తగా ఏర్పడిన బెల్ట్ షాపులు అవి 24/7 పనిచేస్తున్న పరిస్థితి. ఆ పరిస్థితుల వల్ల మొన్న అతనికి అర్ధరాత్రి పూట కూడా మద్యం దొరకడం, తాగి ఆ ఘటనకి కారణభూతుడిగా మారిన నేపథ్యంలో అతని గురించి మనం క్రిటిసైజ్ చేస్తున్నాం. కానీ అదే సందర్భంలో రాష్ట్రంలో ఉన్న బెల్ట్ షాపులకు సంబంధించిన డిస్కషన్ కూడా మరొకసారి తెరపైకి వచ్చింది. అయితే తెరపైకి వచ్చిన నేపథ్యంలో అందరూ అనుకుంటున్నట్టుగానే దీన్ని వైసీపీ మాట్లాడిన దానికన్నా కూటమిలో ఉన్న కొంతమంది నాయకులు దాని గురించి మాట్లాడడం అనేది ఇప్పుడు ఆశ్చర్యం గురి చేస్తుంది. ఎందుకంటే కూటమి గతంలో సపోర్ట్ చేసిన విశ్లేషకులు కానివ్వండి, జర్నలిస్టులు కానివ్వండి, లేదా కొద్దిమంది నాయకులు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏంటంటే ఈ కొత్త మద్యం పాలసీ వచ్చిన తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో బెల్ట్ షాపులు అన్నవి ఒక్కొక్క అంటే చాలా ఎక్కువ అందుబాటులోకి వచ్చేసారు. ఎందుకంటే ఇప్పుడు ఏపీ బీజేపీ చీఫ్ మాధవ్ కూడా అదే మాట మాట్లాడారు. దాదాపుగా 1,75,000 పైగా బెల్ట్ షాపులు ఉన్నాయనేది ఒక అంచనాగా ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఆ బెల్ట్ షాపులన్నింటినీ నివారించాల్సిన పరిస్థితి, వాటిని నిరోధించాల్సిన అవసరం కూడా ఉంది అనే విధంగా ఆయన మాట్లాడిన పద్ధతి ఏదైతే ఉందో ఆ విధంగా చూస్తే మాత్రము ఆ గతంలోనే 50-60 వేలు బెల్ట్ షాపులు ఉండేవి అన్నది మాట్లాడుతూ వచ్చారు. కానీ బట్ ఇప్పుడు అవి లక్షకు దాటాయి అనేది ఏదైతే మాట మాట్లాడుతున్నారో ఆ నెంబర్ క్లారిటీ లేకపోయినా, ఆ నెంబర్కి సంబంధించిన డిస్కషన్ ఉన్నా సరే బెల్ట్ షాపులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విచ్చలవిడిగా నడుస్తున్నాయన్నది అయితే అర్థమైపోయింది. ఈ బెల్ట్ షాపులు నడవడం వల్ల రాష్ట్రానికి వచ్చే ఆదాయానికి సంబంధించి ఎవరో ఒకరు మాట్లాడుతూ ఉంటారు. సరే, ఓకే, ఆదాయం అన్న విషయాన్ని మనం ఖచ్చితంగా కన్సిడర్ చేయాల్సింది. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో భారతదేశంలో ఓవైపు ఇలాంటి ఆదాయం అంటే ముఖ్యంగా మద్యం మీద వచ్చే ఆదాయం అనేది చాలా కీలకమైన ఆదాయమే కాబట్టి అది మనం దాన్ని మొత్తంగా తీసేసేయాలి, దాన్ని ప్రొహిబిట్ చేయాలని చెప్పి మాట్లాడే సిచ్యువేషన్ ఉండదు. కానీ వాటిని నియంత్రించే అవకాశం మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వాలకు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఇలాంటి బెల్ట్ షాపుల ద్వారా జరుగుతున్న నష్టాల్ని మనం ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికిప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అతిపెద్ద డిస్కషన్ ఏంటంటే కల్తీ మద్యం అన్నది ఎవరికి వాళ్ళ ఇంట్లో తయారు చేసేసి వాటిని అమ్ముతున్నారు అన్నది. ఆ అమ్మే క్రమంలో వాటిని డిస్ట్రిబ్యూషన్ పాయింట్గా పెట్టుకున్నది ఎక్కువ శాతము అవకాశం ఎక్కడుంది అంటే ఖచ్చితంగా అవి వెళుతున్నది వైన్ షాపుల నుంచైనా అవి ఫైనల్గా చేరేది మాత్రం ఖచ్చితంగా ఇలాంటి బెల్ట్ షాపులకి అని ఒక అనుమానం అయితే ఉంది. ఎందుకంటే ఏదైనా సరే ఒక షాప్లో కొన్నారు, వాటిని అమ్మారు అని అంటే దానికి సంబంధించి లెక్కపత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఎవ్రీథింగ్ ఆన్లైన్, ఎంత వాళ్ళు తీసుకున్నారంటే ఎంత కొన్నారు, వాటిని ఎంత అమ్మారు అన్నది ఎవ్రీథింగ్ రికార్డ్ అవుతుంది. మొన్నటిదాకా క్యూఆర్ కోడ్ స్కానర్ ఉండేది, అది తీసేసినారు. మనం తెలుసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఉన్న క్యూఆర్ స్కానర్ పద్ధతిని తీసేసిన తర్వాత మొన్నటికి మొన్న మళ్ళీ రీఇంట్రడ్యూస్ చేసింది ఏపీ ప్రభుత్వం. ఇవన్నీ జరుగుతున్నా సరే అది లేనప్పుడు, అది అంత మ్యాండేటరీ కానప్పుడు కూడా ఎంత స్టాక్ వస్తుంది, ఎంత స్టాక్ వెళ్తుంది, అదే కాకుండా మధ్య మధ్యలో విజిలెన్స్ వాళ్ళు చెక్ చేయడం కానివ్వండి, లేదా డిస్టిలరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్రకారము అక్కడ ఉన్న ఎక్సైజ్ శాఖకు సంబంధించిన అధికారులు చెక్ చేయడం అనేది రెగ్యులర్గా జరిగేది. కానీ ఎప్పుడైతే ఇవి అంటే ఈ కల్తీ మద్యం కానివ్వండి, ఈ నాణ్యత లేని మద్యం కానివ్వండి బయట నుంచి తయారైంది ఏంటంటే డైరెక్ట్గా వైన్ షాప్కి రాకుండా డైరెక్ట్గా వాటిని కానీ అక్కడ పంపించేశారు అనుకోండి, ఎక్కడికి ఈ బెల్ట్ షాపులకి, వాటిని ఒక ట్రాకింగ్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి అక్కడ ఏం అమ్ముతున్నారు, ఎలా అమ్ముతున్నారు, ఏం జరుగుతుందని చెప్పడం అనేది చాలా కష్టసాధ్యమైన విషయంగా ఉంటుంది. సో ఇప్పుడు ఏపీ బీజేపీ చీఫే ఈ బెల్ట్ షాపుల గురించి మాట్లాడారంటే మాత్రం ఖచ్చితంగా అది ఒక గంభీరమైన సమస్యగా వాళ్ళు కూడా భావిస్తున్నారు అయితే అర్థమవుతుంది. ఇక వైసీపీ అప్పటికప్పుడు దాని మీద వాళ్ళ క్లెయిమ్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతానికి అధికారంలో లేదు కాబట్టి దాని గురించి డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. కానీ బట్ ఏపీ బీజేపీ చీఫ్ కూడా దాని గురించి మాట్లాడిన తర్వాత ఇప్పటికైనా మారాల్సిన అవసరం ఉందా? కూటమి అధికారంలో ఉన్న సందర్భంలో అక్కడ జరుగుతున్న పరిణామాల్ని ఒకరొకరుగా ఏమైనా బయటకు వచ్చి మాట్లాడుతున్నారని ఒక అనుమానం వచ్చిన నేపథ్యంలో దాని గురించి కూడా చూడాల్సిన అవసరం అయితే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ కల్తీ మద్యం కానివ్వండి, ఇలాంటి క్వాలిటీ లేని మద్యం అన్నది అక్కడికి వెళ్ళడము, 24/7 అందుబాటులోకి రావడము మనందరికీ తెలుసు. నేషనల్ లిక్కర్ పాలసీ కానివ్వండి, లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన లిక్కర్ పాలసీ చూసినా సరే నేషనల్ హైవేస్కి దగ్గరగా ఈ వైన్ షాపులు పెట్టకూడదు అన్నది ఒక నిబంధన ఉంది. కానీ బెల్ట్ షాపుల్లో వాటిని నమ్ముతున్నప్పుడు ఆ బెల్ట్ షాపులో అక్కడ అందుబాటులో ఉందన్న విషయం ప్రజలకు తెలిసినప్పుడు అది నేషనల్ హైవే అయినా స్టేట్ హైవే అయినా సరే, లేకపోతే కీలకమైన ట్రాఫిక్ ఉన్న ప్రాంతమైనా సరే వీళ్ళు మద్యం సేవించడానికి అవకాశం క్రియేట్ అవుతుంది. కాబట్టి మద్యం షాపులను ఎట్లయితే వీళ్ళు ఇప్పుడు ఒక ఉద్ధరించే ప్రయత్నం చేస్తున్నారు, అదేవిధంగా బెల్ట్ షాపుల్ని కూడా పూర్తిగా నివారించగలిగితే ఇలాంటి ఘటనలు జరగడం కానివ్వండి, అలాంటి తప్పుడు కార్యక్రమాలకి వేదికగా మారే అవకాశం కానీ లేకుండా పోతుందని మనం మాట్లాడవచ్చు.